ముప్పై రెండు వేల అమ్మాయిలు మిస్ అయిపోయారని పవన్ కళ్యాణ్ పచ్చి అబద్ధం, నీతి రీతి నిజాయితీ లేకుండా నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడలేదు. అది పార్లమెంట్లో పచ్చి అబద్ధం అని చెప్పారు.
మొన్న కాకినాడలో బోటు పట్టుకున్నాడు.
అది ఏ బోటు పట్టుకున్నారు బుద్ధి ఉంది, అదొక డ్రామా. ఆల్రెడీ కలెక్టర్ బోటుని సీజ్ చేశాడు. ఈయన కూడా మళ్ళీ సీజ్ the boat అంట. సినిమా ఫోటోలు కెమెరాలు తీసుకెళ్ళి సినిమా ఆల్రెడీ ఆ ముందు రోజే కలెక్టర్ సీజ్ చేశాడు బోటు. ఈయన కొత్తగా సీజ్ చేసిందంటే గడుగుడు నిన్న తేలిపోయింది. దాంట్లో గంజాయి గంజాయి అని పవన్ కళ్యాణ్ జుట్టు ఇలా ఎగరేసుకుంటూ పెద్ద మాట్లాడాడు. నిన్న సిబిఐ మొత్తం ఎంక్వైరీ చేసి టెస్ట్ చేసి మొత్తం ఓపెన్ చేసి చూసి ఇక్కడ గంజాయి ఒక గ్రాము కూడా గంజాయి అనేది లేదు, ఇది వేరే ఐటమ్స్ అని తేల్చి చెప్పింది. సిగ్గుండదు అంటే ఎన్నాళ్ళు అబద్ధాలు ఆడతారు, ఎన్నాళ్ళు ప్రజలు భ్రమలోకి తీసుకెళ్తారు, ఎన్నాళ్ళు ఇలా నాటకాలు ఆడతారు, ఎన్నాళ్ళు ఈ బిల్డప్లు కార్యక్రమం చేస్తారు. ఆయన ఒక బిల్డప్, మీరు నువ్వు ఒక చంద్రబాబు ఒక బిల్డప్, నిన్న కొత్త డ్రామా మొదలెట్టారు. అంటే రైతులను మోసం చేయటం అయిపోయింది, విద్యార్థుల్ని రీయింబర్స్మెంట్ అనేది లేదు, మోసం అయిపోయింది. ఆడవాళ్ళకి తల్లులకి ఇదిగో మా అందరికీ ఇద్దరికి ఇస్తానని లేదు, ఒకటే ఇస్తాను, మోసం అయిపోయింది. పద్దెనిమిది ఏళ్ళు వయసున్న యువతకి యువత యువతులకి నెలకి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాను, నెలకు పదిహేను వందల చొప్పున, అది పోయింది. అందరినీ అన్ని వర్గాల్ని మోసం చేశారు. ఇప్పుడు స్కూల్ పిల్లలు వాళ్ళు మొదలెట్టారు, వాళ్ళు మోసం చేయడానికి కొత్త డ్రామా నిన్న మొదలెట్టారు. స్కూల్ పిల్లలు ఏదో పేరెంట్స్ మీటింగ్, పేరెంట్స్ ఇవాళ వీళ్ళు కనిపెట్టాడు, లోకేష్ కనిపెట్టాడు పేరెంట్స్ మీటింగు. పేరెంట్స్ మీటింగ్ నేను చిన్నప్పటి నుంచి కూడా ఉన్నాయి స్కూల్స్లో పేరెంట్స్ మీటింగ్. అదే ఫంక్షన్లో చెప్తున్నాడు లోకేష్, మా నాన్న ఏనాడు పేరెంట్స్ మీటింగ్ రాలేదని. మళ్ళీ సిగ్గు లేకుండా ఏదో కొత్తగా parents meeting, children parents meeting అని కొత్తగా అని కన్వెంట్ కనిపెట్టినట్టు కొత్తగా డ్రామా చే కొత్త డ్రామా మొదలెట్టారు. ఇవన్నీ డ్రామాలు, బిల్డప్లు, దౌర్భాగ్యపు చేష్టలు తప్పితే ఆంధ్ర పాలన ఒక చిల్లర పాలనగా ఉంది, ఒక దౌర్భాగ్య, దుర్మార్గ, దుర్నీతి, దుస్సాహసమైన దుష్ట పాలనలో ఉంది.
సార్.